మేనిఫెస్టో ఇప్పుడు దేశవ్యాప్తంగా మేనిఫెస్టో మీద ఎప్పుడు కూడా ఇంత చర్చ జరగల. ఒక ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా ఇచ్చినటువంటి మేనిఫెస్టోని లో తొంభై తొమ్మిది పర్సెంట్ అంటే వంద హామీలకి తొంభై తొమ్మిది హామీలని నెరవేర్చి, ఇదిగోండి మా మేము ఇచ్చిన మేనిఫెస్టోలో మీకు ఇవన్నీ అమలైనాయా లేదా అని చెప్పి దాదాపుగా రెండు సంవత్సరాల క్రితమే గడప గడపకి ప్రభుత్వం అని చెప్పి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, స్థానిక నాయకులు వాళ్ళందరూ కూడా గడప గడపకి వెళ్ళి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇది, రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో ఇది ఇచ్చారు, ఈ మేనిఫెస్టోలో మీకు ఇవన్నీ అందిని, ఇంకేమన్నా మీకు జర రావాల్సినవి ఉన్నాయా అని చెప్పి అడిగి ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ ఈరోజు నా మేనిఫెస్టో మీకు అమలైతేనే ఓటు వేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతూ ఉంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఒక చర్చ. అదేంటి రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలు అంటే అంతకుముందు ఏసీ గదుల్లో కూర్చొని ఆ ప్రభుత్వం ఏమి ఇచ్చింది, అంతకుముందు ప్రభుత్వం పక్క రాష్ట్రం వాళ్ళు ఏమి ఇచ్చారు, దాన్ని మనం దాన్ని మాడిఫై చేసుకొని దానికి అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి యాడ్ చేసి ఏదో ఎన్నికలప్పుడు మేనిఫెస్టో వదిలితే ఏదో గుడ్డెట్టుగా చేలో పడ్డట్టుగా నమ్మేసేవాళ్ళు నమ్మే ఓట్లేస్తారులే, ఆ తర్వాత ఎవడు అడుగుతాడు ఈ మేనిఫెస్టోని అని చెప్పి ఈ డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఐదు సంవత్సరాల క్రితం దాకా అదే భావన. ఎందుకంటే మీరు చూసారు రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో వచ్చింది, chandrababu naidu గారు ఆరు వందల యాభై హామీలతో ఆత నరేంద్ర మోడీ గారి బొమ్మ పెద్దగా, యువత మళ్ళీ పవన్ కళ్యాణ్ బొమ్మ పెద్దగా, ఈయన బొమ్మ ఇంకొద్దిగా పెద్దగా, మూడు బొమ్మలేసి రైతు రుణాలన్నీ మాఫీ చేస్తాం, డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాం, ప్రతి ఊరిని సింగపూర్ చేస్తాం, బుల్లెట్ ట్రైన్లు వేస్తాం, అబ్బాబ్బాబ్బా ఏది పడితే అది. అసలు ఆరు వందల యాభై హామీలు రాసి రాసినాడు అన్నాడు. అసలు ఆరు వందల యాభై హామీలు అనేది ఉంటుందా? అన్ని హామీలని ఎక్కడా లేని అన్ని తీసుకొని వచ్చి ఒక మేనిఫెస్టో ఇచ్చి అధికారంలోకి వచ్చాడు chandrababu naidu. ఆ మేనిఫెస్టోలో పట్టుమని పది హామీలను కూడా చేయకుండా ఏదైతే అధికారంలో నుంచి చేయలేదు కాబట్టి దించేశారు chandrababu naidu గారిని. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఒక హా ఏదైతే మేనిఫెస్టోని ఇచ్చినప్పుడు ఆయన క్లియర్గా చెప్పాడు ఏమని, అయ్యా నేను ఈ రైతు రుణాలు ఇట్లాంటివన్నీ మాఫీ చేయలేను, సాధ్యం కాని హామీలు నేను ఇవ్వట్లేదు, మీరు నాకు అధికారం ఇస్తారా ఎవరా అనేది తర్వాత సెకండరీ, బట్ నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేనిఫెస్టోని రెండు వేల పద్నాలుగులో అదే చెప్పాడు, ఈ మేనిఫెస్టోని అయితే నేను ఇంప్లిమెంట్ చేస్తా, chandrababu naidu గారు అది చేయలేరు అంటే పాపం కొంతమంది ఏదో నమ్మి chandrababu నాయుడుకి ఓట్లు వేయటం వల్ల chandrababu naidu మాకంటే ఒక one point five percent voting శాతంతో ఆ మూడు పార్టీ పార్టీలకు సంబంధించినటువంటిది కూటమి ఆ రోజు అధికారంలోకి వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో అదే మాట కట్టుబడి ఉన్నాడు. మా పార్టీలో ఉన్నటువంటి అప్పుడు నా మా దగ్గర ఇరవై మూడు మా దగ్గర ఆ రోజు ఏదైతే బై ఎలక్షన్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా మా పార్టీలో అప్పుడు ఎవరైతే కొత్తగా జాయిన్ అయిన నాయకులు, సీనియర్లు అందరూ కూడా రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేయబోయారు చాలా వరకు.
జగనన్న మీరు రైతు రుణమాఫీ అని చెప్పండి అన్న, chandrababu naidu చెబుతున్నాడు, దానివల్ల మనం అధికారం కోల్పోతాం, మనకు వచ్చేటటువంటి అధికారం రుణమాఫీలు ఇట్లాంటివి మనం చేయకపోతే పోయేటటువంటి అవకాశం ఉంది, మీరు ఒక్క మాట చెప్పండి అన్న, మీరు చెబితే ఖచ్చితంగా మనం క్లీన్ స్వీప్ చేసేస్తామని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవుతుంది ఏంటనేది మొత్తం అన్ని లెక్కలు తెప్పించుకుంటే దాదాపుగా లక్ష కోట్ల రుణమాఫీ, అది సాధ్యపడేటటువంటి అంశం కాదు, నేను చేయలేనన్నా, మనం చెప్పామంటే ఖచ్చితంగా చేయాలి, నాన్నకు ఒక క్రెడిబిలిటీ ఉంది, ఆ క్రెడిబిలిటీ నాకు కంటిన్యూ అవుతా వస్తూ ఉంది, జగన్ బాబు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా చేస్తాడనేటటువంటి ప్రజల్లో ఉంటుంది, ఎందుకంటే రాజన్న బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చెప్పాడంటే చేస్తాడు, ఆ నమ్మకం ఏదైతే ఉందో ఆ విలువలు విశ్వసనీయత మనం పోగొట్టుకోకూడదన్నా, ఇవాళ కాకపోతే రేపు అధికారంలోకి వస్తామన్నా, రేపు కాకపోతే ఎల్లుండి వస్తామన్నా, బట్ చెప్పినటువంటిది ఖచ్చితంగా మనం చేయాలన్నా, మేనిఫెస్టో అంటే ఒక పవిత్ర గ్రంథం అన్నా, అట్లా మనం చెప్పలేని చేయొద్దన్నా అని చెప్పి రెండు వేల పద్నాలుగులో జగన్ గారు చెప్పేటటువంటి ఏదైతే చేయగలిగినటువంటివి చెప్పారు. తర్వాత chandrababu naidu ఆరు వందల యాభై హామీలు, సో chandrababu naidu మోసం చేశాడు అనేది క్లియర్. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో chandrababu naidu అమ్మ వందనం పద్దెనిమిది వేలు ఇస్తా, ఏది అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా అని మేనిఫెస్టోలో పెట్టాడు, నా అమ్మ వందనం ఇస్తాడంట పద్దెనిమిది వేలు. తర్వాత ఇంకే హామీలతో రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ బురిడి కొట్టడానికి chandrababu naidu మేనిఫెస్టో ఇస్తే ప్రజలు నమ్మలే, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టోని చేయలేనాడు, పంతొమ్మిదిలో మళ్ళీ కొత్త మేనిఫెస్టో ఏంటి? ఎవడైనా మేనిఫెస్టో ఇదిగోండి మేము ఇచ్చిన రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఇది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇది చేసాం, సో దీనికి తోడు ఈ కూడా చేయబోతున్నాం అని చెప్పి ఓటు అడగాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా అడుగుతున్నారు చూడండి, ఎందుకంటే మేనిఫెస్టో మీరు చూస్తే ఇది మా గుర్తు, ఫ్యాన్ గుర్తు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు చూడండి ఒకసారి మీరు. ఇక్కడ అభివృద్ధి, మౌలిక వసతులు, సుపరిపాలన, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ఎయిర్పోర్ట్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు, నోట్స్, జలయజ్ఞం, గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ చేశారు. ఇప్పుడు చూడండి, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకుని వచ్చారు, వాలంటీర్ వ్యవస్థ వచ్చింది ఆల్రెడీ, జలయజ్ఞం జరుగుతూ ఉంది, ఎయిర్పోర్ట్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, పోర్టుల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, ఫిషింగ్ హార్బర్ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇండస్ట్రియల్ కారిడార్లు ఆల్రెడీ దేశవ్యాప్తంగా పదకొండు ఇండస్ట్రియల్ కారిడార్లు వస్తే మూడు ఆంధ్రప్రదేశ్ తెచ్చుకోగలిగింది. This the record. So ఇవి ఇవి చూడండి ఒక్కొక్క దానికి సంబంధించి సామాజిక భద్రత, pension కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు, ఎప్పట్లాగా ఇంటి వద్ద వాలంటీర్ల ద్వారా pension పంపిణీ. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై పెంచుతానని చెబుతున్నాడు. అంత నిజాయితీ. ఎవడన్నా ఏమనుకుంటారు నేను అధికారంలో అనగానే పెంచేస్తానంటే, మూడు వేల ఐదు వందలు నేను ఇప్పుడు చేయలేనా రెండు మూడేళ్ళు, ఇప్పుడు నేను మూడు వేలు ఇస్తున్నా, నేను మళ్ళీ మూడేళ్ళ తర్వాత రెండు వందల యాభై ఇస్తా, మళ్ళీ తర్వాత ఏడాది ఇంకో రెండు వందల యాభై పెంచుతా, అప్పుడు కొంచెం మనకు బడ్జెట్ ఇవన్నీ, ఎందుకంటే రాష్ట్రం కూడా కొంతగా గ్రోత్ ఇంకా పెరుగుతుంది కాబట్టి అప్పుడు చేయగలుగుతా, అప్పుడు నేను చేయలేనని చెప్పి ఓపెన్గా చెప్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు మహిళా సాధికారం చూడండి, చేయూత, కాపునేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ ఇవన్నీ నడుస్తున్నాయి, మళ్ళీ ఇవన్నీ కంటిన్యూ చేస్తానంటున్నాడు. పేదలందరికీ ఇల్లు, అక్క చెల్లెమ్మల పేరిట పేదలకు ఇంటి స్థలాలు, ఇల్లు, ఆల్రెడీ ఇళ్ల స్థలాలు ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆల్రెడీ దాంట్లో ఇళ్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి. సో ఇంకేదైతే పెండింగ్లో ఉన్నాయో అవి కూడా పూర్తి చేస్తామని. నాడు నేడు స్కూళ్ళు, ఆసుపత్రులు.
దాదాపుగా యాభై ఐదు వేల స్కూళ్ళు నాడు నేడులో, దాంట్లో రెండు విడతలు పూర్తయినాయి. మొదటి విడతలో పదిహేను వేలు, రెండో విడతలో ఇరవై రెండు వేల స్కూళ్ళు పూర్తయినాయి, మూడో విడత ఇంకా పెండింగ్ ఉంది, అవి కూడా రేపు రాగానే చేస్తాను. ఇట్లా మొత్తం మీరు చూసుకుంటే అక్కడ మేనిఫెస్టోని మీరు చూడండి క్లియర్గా ఇక్కడ ఏం చెప్తున్నారు. ఇదిగో రెండు వేల పంతొమ్మిదిలో మేము ఇచ్చిన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేసాం. దాంట్లో క్లియర్గా చెప్తున్నారు, ఇదిగోండి వైఎస్ఆర్ చేయూత ఇకపై రుణాలు ఒకటి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు, అంటే ఇప్పుడు ముప్పై మూడు లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఎలా ఇచ్చామో అదేవిధంగా మళ్ళీ డెబ్బై ఐదు వేలని ఏదైతే మళ్ళీ నా నాలుగు విడతల్లో ఈ ఐదు సంవత్సరాల్లో కూడా కంటిన్యూ చేస్తాం. క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ. అదే పథకం మళ్ళీ మీకు కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే చూడండి క్లియర్గా, మహిళలు కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వయసు వరకు ప్రతిరోజు తోడుగా జగనన్న ప్రభుత్వం ఏ విధంగా ఉందో ఒక్కొక్క సంక్షేమ పథకం రూపంలో దాంట్లో మీరు చేయూత చేయూత అనే పథకం ఈ భారతదేశంలో డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఏడేళ్లలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పథకం లేదు. వైఎస్ఆర్ చేయూత చూడండి, ముప్పై మూడు లక్షల మంది అక్క చెల్లెలు ప్రతి ఏటా పద్దెనిమిది వేల ఏడు వందలు చొప్పున నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఇచ్చింది. ముప్పై మూడు లక్షల పదిహేను వేల మంది అక్క చెల్లెమ్మలకి డెబ్బై ఐదు వేలు ఈ ఐదు సంవత్సరాల్లో ఇచ్చింది. మళ్ళీ అదే పథకం మళ్ళీ డెబ్బై ఐదు వేలు మళ్ళీ ఐదు సంవత్సరాల్లో కూడా ఇస్తాం. సో మొత్తం అప్పుడు వచ్చినప్పుడు మీకు పది సంవత్సరాల్లో ఏదైతే వాళ్ళకి లక్ష యాభై వేలు బెనిఫిట్ వస్తున్నట్టుగా. అట్లానే మీరు చూడండి, అమ్మ ఒడి పదిహేడు వేల రూపాయలకు పెంచి కొనసాగిస్తాం. అంటే మొన్నటిదాకా ఎంత ఇచ్చారు? పదిహేను వేల రూపాయలు ఏదైతే ఇచ్చారో దాన్ని చూడండి, పిల్లల్ని బడులకు పంపే పేద తల్లులకు ఏటా పదిహేను వేల చొప్పున నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మందికి ఇరవై ఆరు వేల కోట్లు. ఒక్క అమ్మఒడి పథకానికి ఈ ఐదు సంవత్సరాల్లో అయిన ఖర్చు ఇరవై ఆరు వేల కోట్లు. ఏదైతే దాన్ని ఇంకొక రెండు వేలు పెంచి పదిహేను వేలు ఇస్తుంది, పదిహేడు వేలు చేసి ఏదైతే మరొక ఎనభై ఐదు వేలు పదిహేడు ఇంటూ ఐదు సంవత్సరాలు, ఇప్పుడు దాకా పదిహేను ఇంటూ ఐదు డెబ్బై ఐదు వేలు ఎట్లానో ఇప్పుడు పదిహేడు ఇంటూ ఐదు సంవత్సరాలు తప్పని ఎనభై ఐదు వేలు. అప్పుడు మొత్తంగా ఒక ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరుద్ది అదనంగా కూడా దాంట్లో ఇప్పుడు. సో మీరు ఒక ఒకసారి చూడండి, ఏకపై పదిహేడు వేలకు పెంచి కొనసాగిస్తా అంటే ఒక మేనిఫెస్టోలో ఇదిగోండి మేము ఇప్పుడు వరకు ఇంత ఇచ్చాము అని దాంట్లో మెన్షన్ చేసి ఇదిగో మళ్ళీ ఇంకా ఇది కూడా ఇవ్వబోతున్నాం. ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టో అయినా మీరు పాత ఇచ్చిన మేనిఫెస్టోని ఆ మేనిఫెస్టోని మళ్ళీ ముద్రించి ఈ మేనిఫెస్టోలో ఇవి ఇచ్చాం మేము, దీంతోపాటు ఇవి కూడా ఇస్తున్నామని చెప్పి ఈ ఎవరికైనా దమ్ముందా? ఏ భారతీయ జనతా పార్టీకి కానీ, కాంగ్రెస్కి కానీ, కమ్యూనిస్ట్ కానీ, తెలుగుదేశానికి కానీ, ఎవరికైనా ఎన్ని ఏ స్టేట్లో అయినా తీసుకోండి, ఎవరికైనా ఎవరికైనా సరే ఇదిగో ఇట్లా ఈ రూపంలో మేనిఫెస్టో ఇచ్చి ఎస్ ఇదిగోండి మేము ఇచ్చిన మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిది ఇది పంతొమ్మిదిలో ఇవన్నీ పెట్టాం, ఇవన్నీ ఎంతమందికి ఇచ్చాం, ఎంత ఎంతమందికి ఎంతమంది లబ్ధిదారులు, ఇన్ని కోట్లు, సో దీన్ని ఇదిగో ఇది పెంచుతున్నాం.
లేదు ఇది పెంచట్లా, ఇది ఇంతవరకే మళ్ళీ కొనసాగిస్తాం, ఇలా ఎక్కడన్నా చెప్పేటటువంటి ధైర్యం ఏ రాజకీయ పార్టీ అన్నా చేయగలిగిద్దా? రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో కొట్టండి గూగుల్లో, తెలుగుదేశం మేనిఫెస్టో ఎత్తుకుపోయింది, ఏడ రాదు, అది కొడితే రాదు. But Y S R Congress party manifesto కొట్టండి రెండు వేల పంతొమ్మిది, గూగుల్ నిండా కింద ఉంటాయి, గడప గడపలో ఉంది. గూగుల్లో ఏంటి, గడప గడపలో ఉంది, ప్రతి ఇంట్లో ఉంది, ప్రతి ప్రభుత్వ అధికారి దగ్గర ఉంది. సో అది కదా క్రెడిబిలిటీ. ఒక నాయకుడు నిజాయితీగా ఉండటం, నిజాయితీగా నేను ఇది చేయగలుగుతాను, నేను ఇంతే చేయగలుగుతాను, నేను ఇంతకంటే చేయలేను, సో నేను ఇప్పుడు దాకా చేసింది కొనసాగిస్తాను, దయచేసి తప్పుడు వాగ్దానాలు నమ్మమాకండి. ఎందుకంటే ఒక లీడరు ఓట్లు రాబట్టు కోసం కోసం ఏం చెప్తారంటే జనరల్గా సైకాలజీలో నేను ఇంకా చేసేస్తా, మీకు ఏం కావాలో ఏం చేసేస్తారు, ఓటు వేయండి అని అడుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇది చేయలేనయ్యా, నేను ఇంతవరకే చేశా, ఇదే మళ్ళీ నేను చేయగలుగుతా, ఇదే కొనసాగిస్తా, ఇదిగో కొన్ని పథకాలు మాత్రం కొన్ని ఇదిగో పెంచుతున్నా, సో ఈ ఈ పరిపాలన కొనసాగాలి అని అంటే ఓటేయమంటున్నారు. అంటే ఇప్పుడు వరకు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన మళ్ళీ ఇట్లాంటి పరిపాలనే కావాలంటే ఓట్లు ఏమని అడుగుతా ఉన్నారు. అంటే అంత నిజాయితీగా, అంటే ఓట్లు ఒకవేళ కొంతమంది వేయరేమో, వేయకపోయినా కూడా నిజాయితీగా ఉండాలి మనం. బతికినంతకాలం నిజాయితీపరుడిగా, ఒక విలువలో విశ్వసనీయత కలిగినటువంటి నాయకుడిగా మనం ఉండాలి. బతికినంతకాలం కాదు జేజేలు కొట్టించుకోవడం, చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి కోరిక. సో అందుకనే క్లియర్గా మేనిఫెస్టో చూడండి మీరు ఒక్కసారి. మిగిలిన పార్టీల మేనిఫెస్టోలు ఇప్పుడు chandrababu naidu పెట్టమనండి, రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో పద్నాలుగు టు పంతొమ్మిది మేము ఇచ్చిన ఆరు వందల యాభై హామీలు ఇదిగో ఈ హామీలు చేసాం, దీంతో పాటుగా ఈ జాతర పెట్టమనండి. దమ్ముందా పెట్టే దమ్ము? ఇక్కడ దమ్మున్న నాయకుడు కాబట్టి, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు కాబట్టి, అందుకనే మా మేనిఫెస్టో భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావిస్తాం. వాళ్ళది మోసపు ఫెస్టో, అంటే అబద్ధాలు, మోసాలు, వెన్నుపోట్లు, ఏదో ఒక విధంగా ఓట్లు దండుకోవాలనే ఆలోచనతో వాళ్ళ మేనిఫెస్టో ఉంటుంది. మేము ఇది మంచి చేసాము, ఆ మంచిని కొనసాగిస్తాం, మేము ఎంతవరకే చేయగలుగుతాం, సాధ్యమయ్యే చెప్తాం, చెప్పామంటే ఖచ్చితంగా చేస్తాం అనేది మా మేనిఫెస్టో. సో chandrababu naidu ఏదైనా చెప్తాడు, ఎన్నైనా చెప్తాడు, బట్ ఏదీ చేయడు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తాడో అది ఖచ్చితంగా చేస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి chandrababu నాయుడికి ఉన్నటువంటి డిఫరెన్స్. ఇది పేదల మేనిఫెస్టో. chandrababu naidu ఏదైతే పేదల్ని మోసం చేయటం కోసం, తర్వాత పెత్తందారుల చుట్టూతా పేదలు తిరిగేటందుకు ఏదో ఒక విధంగా మోసం చేయడానికి తీసుకొచ్చే మేనిఫెస్టో chandrababu naidu మేనిఫెస్టో. దయచేసి గమనించమని చెప్తా ఉన్నా. ఇవన్నీ ఆల్రెడీ రేపు ప్రతి ఇంటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గడప గడప తిరిగి ఈ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోని, అంటే పంతొమ్మిదిలో ఏం చేసాం, పంతొమ్మిది నుంచి కంటిన్యూ చేస్తా ఇరవై నాలుగు వరకు ఏమేమి అమలు చేస్తాం, ఇంకా ఏమేమి పెంచారు అనేది క్లియర్గా ప్రతి గడప గడపకి వెళ్ళి ఇస్తాం. దయచేసి అక్క చెల్లెమ్మల్ని, అదేవిధంగా అవ్వతాతల్ని, అదేవిధంగా ఏదైతే విద్యార్థుల్ని, యువతని దయచేసి క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు ఎవరో మీ మనస్సాక్షిని అడగండి.
పిల్లలు ఈరోజు పిల్లలు చాలామంది తల్లిదండ్రులు చెప్తున్నారు, స్కూల్ పిల్లలు, అమ్మ జగనన్న మనకి ఎన్ని ఇచ్చాడు కదా, మనం జగనన్నే మళ్ళీ గెలిపించుకుందామని చెప్పి. సో అలా ఎవరు ఈరోజు మంచి చేస్తే వాళ్ళ కోటేయమన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అదే అడుగుతున్నారు, నేను మంచి చేస్తే నాకేయండి అయ్యా, chandrababu naidu మంచి చేస్తే chandrababu నాయుడుకి వేయండి అంటున్నాడు. బట్ chandrababu నాయుడుని అడగమనండి, ఆ ప్యాకేజీ స్టార్ని అడగమనండి, chandrababu naidu పరిపాలన చూసి ఓటేయమని అడగమనండి, రేపు పొద్దున మోడీ వచ్చి చెప్పమనండి chandrababu naidu అందర అందమైన సుందరమైన పరిపాలన అందించాడు ఓటేయమని అడగమనండి. ఎందుకంటే వాళ్ళు అడగలేరు, ఎందుకంటే వాళ్ళు చేయలేదు కాబట్టి. మేము చేశాం కాబట్టి ధైర్యంగా అడుగుతా ఉన్నాం, దమ్ముగా అడుగుతా ఉన్నాం. ఈరోజు కాలర్ పైకి ఎగరేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోగలుగుతా ఉన్నాం. ఎందుకంటే మాకు ఆ వాల్యూ ఈరోజు వచ్చిందంటే మా నాయకుడు చేశాడు కాబట్టి మేము జనాల్లోకి వెళ్ళగలుగుతా ఉన్నాం. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ అంటారన్న, దాని తోడు ఇంకో సూపర్ సెవెన్ అంట. ఏంది సూపర్ సిక్స్ లేని సూపర్ సెవెన్ ఏంది అసలు? నువ్వేమన్నా చేస్తేనే కదా. అంతకుముందు ఎన్ని చేసావు చెప్పు. ఇప్పుడు సూపర్ సిక్స్ సంగతి పక్కన పెడదాం. ఆరు వందల యాభైలో ఎన్ని చేసావు? ఆరు చేసావా, పది చేసావా, రెండు చేసావా చెప్పు. మేనిఫెస్టోలో పెట్టు. కొత్త మేనిఫెస్టోలు ఇదిగోయా, రైతు రుణాలు మాఫీ చేస్తానని చెప్పా, దాంట్లో పదివేల కోట్లు ముష్టేసినట్టుగా వేసా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నా ఇవ్వాల, ఇంటికి ఒక ఉద్యోగం కాదు కదా, ఊరికి వచ్చి ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలా, ఇన్నే ఇచ్చా పెట్టు, నువ్వు ఎన్ని ఇస్తాను పెట్టు, దమ్ముందా? మేము చెబుతున్నాం నిజాయితీగా, ఇదిగో ఇంతే ఇచ్చాం, ఇది ఇదే చేసామని మేము చెబుతున్నాం. నిరుద్యోగ భృతి చివరి రెండు నెలలు ఎంత ఇచ్చా, మొదటి యాభై ఆరు నెలలు ఇవ్వాలా, పెట్టే దమ్ముందా? ఏ పెట్టే దమ్ముందా? డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చేయకుండా పసుపు కుంకుమని పదివేలు ముష్టేస్తే వాళ్ళు ఓట్లేస్తారనేటటువంటి భావంతో చివరిలో చేశా, పెట్టే దమ్ముందా? ఎందుక ఎన్నాళ్ళు బతికామంది కాదు, ఎలా బతికామనేది ముఖ్యం. నాయకుడు అనేవాడికి క్రెడిబిలిటీ ఉండాలి. పలానా వాడు మా నాయకుడు అని చెప్పి కాలర్ పైకి ఎగరేసి చెప్పుకునే విధంగా రాజకీయాలను తీసుకొని వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. వయసులో నీకంటే చాలా చిన్న అయినా కూడా ఈరోజు పేద ప్రజలకు ఇంత మంచి చేశాడు. నువ్వు పద్నాలుగేళ్ళుండి చేయలేంది మా మేము ఐదేళ్ళలో రెండేళ్ళు కరోనా పోయి కేవలం మూడేళ్ళలోనే ఎంత మంచి చేయగలిగామనంటే మరొక ఐదేళ్ళు ఇస్తే ఇంకా ఈ మేలును కొనసాగిస్తూ ఇంకా ఎంత మంచి చేయగలుగుతామో చెప్పని కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో రేపొద్దున ఈ మేనిఫెస్టోలో లేని కూడా అప్పటికప్పుడు ఏదన్నా నిజంగా ప్రజలకి చేయాల్సినటువంటి అంశాలు వస్తే మేము మేనిఫెస్టోలో చెప్పని దాదాపుగా నలభై ఎనిమిది అంశాలు చేసాం. ఏది రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో పెట్టలే మేము, కానీ అవి చేసాం మేము. ఈబీసీ నేస్తాలు, కాపు నేస్తాలు ఇవన్నీ మేము చెప్పలే, చెప్పని కూడా చేసాం. సో అలా రేపొద్దున మేనిఫెస్టోలో చెప్పని కూడా చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితిని చూసుకొని ఖచ్చితంగా ఈ మేనిఫెస్టోలో ఇవ్వని కూడా మేము ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చేసామో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది కూడా మేనిఫెస్టోలో చెప్పని కూడా కొన్ని చేసేటటువంటి అంశాలు కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి గమనించి మీ మనస్సాక్షిని నమ్మి ఓటు వేయమని మాత్రం కోరుకుంటా ఉన్నాం. మే పదమూడు పోలింగ్ తేదీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మేనిఫెస్టోని విశ్వసనీయతగా భావించే వాళ్ళకి ఓటు వేయమని అడుగుతా ఉన్నా.
సో మీ మనస్సాక్షిని నమ్మి ఓటు వేయమని అడుగుతా ఉన్నా. రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంట్కి. మన గుర్తు ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు పైన ప్రతి పోలింగ్ బూత్లో ఫ్యాన్ ఉంటుంది. పైన ఫ్యాన్ చూడండి, పైన చూడండి, కింద గుద్దండి. రెండు సింబల్స్ ఉంటాయి. ఒకటి ఫ్యాన్ సింబల్ ఎమ్మెల్యేకి, ఇంకోటి ఫ్యాన్ సింబల్ ఎంపీకి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా నూట యాభై ఒకటి ప్లస్ అంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు. అదేవిధంగా పోయినసారి మనకి ఇరవై రెండు ఎంపీలు వచ్చినాయి, ఈసారి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు, double century, one seventy five plus twenty five two hundred ఖచ్చితంగా సాధించాలి. ఈరోజు ప్రజల్ని మంచి జరిగితేనే ఓటు వేయమంటున్నాం. అవతల మోసం చేసేటటువంటి chandrababu naidu మాత్రం దయచేసి నమ్మద్దు. నమ్మితే స్కూళ్ళు నిర్మాణాలు ఆగిపోతాయి, పోర్టుల నిర్మాణాలు ఆగిపోతాయి. అమ్మఒడి ఇప్పుడున్న నలభై నాలుగు లక్షల మందిని తీసేసి ఏ పదో ఇరవై లక్షల మందికో అది కూడా జన్మభూమి కమిటీలు సిఫార్సు చేసిన వాళ్ళకి ఇస్తారు. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తాడు chandrababu naidu వస్తే. అదేవిధంగా ఉన్న రైతు భరోసా కేంద్రాలు ఏదైతే అక్కడ ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు రైతులకు ఉపయోగం లేకుండా ఏదైతే జన్మభూమి కమిటీలకి అడ్డాలుగా మారిపోయి దాన్ని ఆ జన్మభూమి కమిటీలకి అడ్రస్లుగా మారుస్తాడు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్లు స్టార్ట్ అయి ఉన్నాయి. మిగిలిన అడ్మిషన్లు కూడా ఉండవు, కాక నిర్మాణాలు కూడా ఆగిపోతాయి. సో దయచేసి అభివృద్ధి సంక్షేమం మళ్ళీ కొనసాగాలి అని అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జరిగినటువంటి పరిపాలన, కోవిడ్లో మీకు మీ మీ కుటుంబానికి అండగా ఉన్నది మీ కుటుంబ సభ్యులా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి ఆలోచించుకోండి. మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా వచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా నిలబడ్డారా? ఒకసారి ఆలోచించుకొని మంచి జరిగితే ఓటు వేయమని కోరుతా ఉన్నాం. దయచేసి మాత్రం మోసపూరిత హామీలని chandrababu naidu కూటమిని దయచేసి నమ్మద్దన్నాను మాత్రం చెప్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.